హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో పాల బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్ట్గా ఉంటాయి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవి. ఒక్కసారి చేసి పెట్టారంటే వారం రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి, అంత బాగుంటాయి. టేస్ట్ అయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. లేట్ చేయకుండా ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ముప్పావు గ్లాస్ వరకు బియ్యం తీసుకుంటున్నానండి. నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఏది వేసినా సరే చాలా బాగా వస్తాయి బూరెలు అనేవి. వేసుకొని బియ్యం అనేవి నీట్గా వాష్ చేసేసుకొని ఒక ఐదారు గంటల పాటు బాగా నానబెట్టుకోవాలండి. వాటర్ వేసుకొని బియ్యం ఎంత బాగా నానితే బూరెలు అంత టేస్ట్గా వస్తాయండి. బియ్యం నానబెట్టడం ప్రాసెస్ అనేది కొంచెం కష్టంగా అనిపిస్తే మీరు పొడి బియ్యంతో అయినా చేసుకోవచ్చు, దాంతో కూడా బూరెలు చాలా చక్కగా వస్తాయి. నేను ఇక్కడ బియ్యం నానిన తర్వాత సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. వాటర్ మొత్తం కూడా డ్రైన్ అవుట్ చేసేసేయాలి. చేసేసి ఫ్యాన్ కింద బియ్యం ఒక ఇరవై నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలండి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. సేమ్ మనం అరిసెలకి ఏ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి, అంత మెత్తగా ఉండాలి. ఇలా కష్టంగా అనిపిస్తే మీరు పిండిని మిల్లుకైనా పట్టించుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది అలా అయితే. ఇలా మెత్తగా వేసుకున్న తర్వాత దీన్ని జల్లెడ వేసుకోవాలండి. బరక మొత్తం కూడా బయటకు తీసేసేయాలి. ఇలా బాగా వేసుకున్న తర్వాత బరక వచ్చేసింది కదా, అదంతా కూడా పడేసేయాలి. పిండి అనేది బాగా మెత్తగా ఉండాలండి. బరక బరకగా ఉంటే బూరెలు అనేవి సరిగా రావు. పిండి ఎంత మెత్తగా గ్రైండ్ చేసినా సరే బరక అనేది వస్తూనే ఉంటుందండి. సో జల్లెడ కంపల్సరీ వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందాక మనం బియ్యం అనేవి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. అంటే ముప్పావు కప్పు బియ్యం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. Three hundred grams two hundred grams వరకు బెల్లం అయితే వేసుకోవాలి. అప్పుడే బెల్లం అనేది స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం తురుముకొని పెట్టుకోవాలి. అలాగే బెల్లం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో దాంట్లో సగం పచ్చి కొబ్బరిని వేసుకోవాలండి. పచ్చి కొబ్బరిని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేస్తే బూరెలు చాలా టేస్ట్గా వస్తాయి. పచ్చి కొబ్బరి లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, ఏం కాదు. మనం ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్తో వన్ కప్పు వరకు పాలు కూడా బాగా మరిగించుకొని ఆ మరిగించిన పాలల్లో ఈ బెల్లం అనేది వేసి ఒక పది నిమిషాల పాటు బాగా కరిగించుకోవాలండి. వేడి చేయాల్సిన అవసరం లేదు, ఆ పాలల్లో ఉన్న వేడే సరిపోతుంది. సపరేట్గా చేయాల్సిన అవసరం ఏం లేదు. ఒక టెన్ మినిట్స్ బెల్లంలో అందులో వేసి వదిలేస్తే చక్కగా కరిగిపోతుంది. పాలు మరిగించేటప్పుడు వాటర్ అస్సలు వేయొద్దండి. చిక్కటి పాలల్లోనే ఈ బెల్లం అనేది బాగా కరిగించుకోవాలి. అప్పుడే బూరెలు చాలా టేస్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం జల్లెడ వేసుకున్న బియ్యం పిండిలో పావు టేబుల్ స్పూన్ల సగం బేకింగ్ సోడాని వేసుకోవాలండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, ఇంకా వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల బూరెలు చాలా రుచిగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసేసి ఇంకా కరిగించుకున్న బెల్లం పాలను కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ అనేది దోశ బ్యాటర్ కంటే కూడా కొంచెం తిక్కుగా ఉండాలండి. అప్పుడే బూరెలు అనేవి హోల్స్ పడకుండా చక్కగా వస్తాయి, బాగా పొంగుతాయి. లేకపోతే హోల్స్ పడిపోతాయండి. పిండి ఎక్కువ పలుచగా ఉంటే త్వరగా హోల్స్ పడిపోతాయి, బూరెలు అనేవి అస్సలు పొంగవు. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బియ్యానికి టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్. మీరు ఇంకాస్త ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటాయి. పిండి అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక ఇరవై నిమిషాల పాటు బాగా నానపెట్టుకోవాలండి. పిండి నానకపోతే బూరెలు అనేవి సరిగా పొంగవు. ఎంత బాగా నానితే బూరెలు అంత చక్కగా పొంగుతాయి. ఒక ఇరవై నిమిషాల తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని మీడియంగా హీట్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బూరెలు అనేవి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బూరెలు వేసుకోవాలండి. అప్పుడే బూరెలు చక్కగా పొంగుతాయి, లేదంటే త్వరగా మాడిపోతాయి. ఇలా వన్ సైడ్ బాగా పొంగిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పుకొని బూరెని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే బాగా కాల్చుకోవాలండి. ఆయిల్ ఓవర్ హీట్గా ఉన్నా సరే, పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉన్నా సరే బూరెలు అనేవి హోల్స్ పడిపోతాయండి. బూరెలు అనేవి అస్సలు పొంగవు. బాగా పొంగాలంటే పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండాలి, మంట అనేది లో ఫ్లేమ్లో ఉండాలి. ఇలా ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసేయాలి. ఇదే విధంగా అన్ని బూరెలు కూడా వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే బూరెలు అనేవి చాలా చక్కగా విరిగిపోకుండా వస్తాయండి. అంతే అండి, ఇదే ప్రాసెస్లో చేస్తే బూరెలు అనేవి చాలా టేస్ట్గా వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you.